నమస్కారం, మీరు చూస్తున్నారు Amma Chitkalu by Deepthisri family. ఈ రోజు మన ఛానల్ 1 lakh subscribers mile స్టోన్కి అయితే రీచ్ అయింది. ఇదంతా మీ సపోర్ట్ వల్లనే, మీరు ఇచ్చిన ప్రోత్సాహం వల్లనే సాధ్యపడింది. పేరు పేరున thank you, thank you, thank you so much అండి. Thank you అనేది చాలా చిన్న పదం, అందుకే నాకు గివ్ అవే అయితే ఇవ్వాలనిపిస్తుంది. నా సంతోషాన్ని మీతో పంచుకోవాలనిపిస్తుంది. ఇప్పటి వరకు నేను ఛానల్ పెట్టాక గివ్ అవే లాంటివి ఏమి కండక్ట్ అయితే చేయలేదు. ఇదే ఫస్ట్ టైం కండక్ట్ చేస్తున్నాను. దీని ఒక రిజల్ట్ చూసి బాగుంటే కనుక నేను మరికొన్ని గివ్ అవేస్ మన ఛానల్ నుండి అయితే ఇస్తాను. ఈ గివ్ అవేలో మీరు ఎలా పార్టిసిపేట్ చేయాలి అనేది అయితే చెప్తాను. అంతకన్నా ముందు నా సైడ్ నుండి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ ఎంతో కొంత ఉపయోగపడితేనే కదా మీరు సబ్స్క్రైబ్ అయి ఉంటారు. మీకు తెలిసిన ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఫ్రెండ్స్లో కానీ ఎవరికి అయితే చిన్నారులు ఉన్నారో లేదా డెలివరీ టైంలో ఉన్నారో వాళ్ళకి మీకు నచ్చిన వీడియో, మన ఛానల్ నుండి ఏ వీడియో నచ్చితే ఆ వీడియో మీరు వాట్సాప్ ద్వారా వాళ్ళకైతే షేర్ చేయండి. వాళ్ళకి నచ్చితే వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ అవుతారు కదా. నా కోసం ఈ చిన్నది నా కోసం చేసి పెడతారు అని నేనైతే మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఈ గివ్ అవేలో మీరు పార్టిసిపేట్ చేయాలి అంటే చేయాల్సింది రెండే రెండు పనులు. అవి కూడా చాలా చిన్న పనులు అనమాట. సింపుల్గా అయిపోతే పెద్ద కష్టం కూడా ఉండదు. ఫస్ట్ వన్ వచ్చేసరికి మీరు మన ఫ్యామిలీ మెంబర్ అయితే అయి ఉండాలి. అంటే అమ్మ చిట్కాలు బై దీప్తిశ్రీ మన యూట్యూబ్ ఛానల్కి subscriber అయ్యి ఉండాలి. ఇది ఫస్ట్ వన్. సెకండ్ వన్ వచ్చేసరికి ఇన్స్టాగ్రామ్ కూడా మీరు ఫాలో అవ్వాలి. ఆ ఇన్స్టాగ్రామ్లో కూడా నేను బేబీ ఫుడ్ వీడియోస్ అయితే రెగ్యులర్గా పెడుతూ ఉన్నాను, పోస్ట్ చేస్తున్నాను. Instagram డీటెయిల్స్ అనేవి నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను. అలాగే కింద కామెంట్ బాక్స్లో కూడా పిన్ చేసి ఉంచుతాను. మీరు జస్ట్ ఆ Instagram డీటెయిల్స్ అలా క్లిక్ చేస్తే మీరు డైరెక్ట్గా ఇన్స్టాగ్రామ్కి వెళ్ళిపోతారు. అక్కడ మీరు నన్ను ఫాలో అయితే అవ్వచ్చు. ఈ రెండు పనులు చేసేసిన తర్వాత యూట్యూబ్లో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా, ఒక ఫస్ట్ పేజ్లో కనపడుతుంది కదా మీరు ఆల్రెడీ సబ్స్క్రైబ్ అయ్యి ఉన్నారు అని చెప్పేసి, దాని ఒక స్క్రీన్ షాట్ తీయండి. అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అయ్యారు అని చెప్పేసి కన్ఫర్మేషన్ కోసం అనమాట, దాన్ని కూడా ఒక స్క్రీన్ షాట్ తీసి ఈ రెండు స్క్రీన్ షాట్ని నాకు ఇన్స్టాగ్రామ్ మన అకౌంట్ ఉంది కదా, దాంట్లో మీరు నాకు మెసేజ్ రూపంలో ఈ రెండు స్క్రీన్ షాట్స్ పంపించండి. అలాగే మీ యొక్క అడ్రస్ని కూడా పంపండి. మీరు గివ్ అవే విన్నర్ అయితే కనుక ఆ అడ్రస్కి నేను కొరియర్ చేయాలి కదా, అందుకని నేను మీ అడ్రస్ని అయితే పంపించేయండి అని చెప్తున్నాను. వన్స్ నేను ఈ ఫ్రైడే వరకు చూస్తాను. ఈ ఫ్రైడే కట్ అనమాట, అంటే ఫ్రైడే నైట్ 12 వరకు మీరు ఇలా సబ్స్క్రైబ్ అవ్వచ్చు, పార్టిసిపేట్ చేయొచ్చు అనమాట. అంటే సబ్స్క్రైబ్ ఈ రెండు సబ్స్క్రైబ్ అయినట్టు, ఇన్స్టాగ్రామ్ ఫాలో అయినట్టు ఈ రెండు స్క్రీన్ షాట్స్ తీసి మనకి మెసేజ్ అయితే పెట్టొచ్చు. అలాగే మీ యొక్క అడ్రస్ని కూడా పంపించవచ్చు. ఫ్రైడే నైట్ కల్లా నేను క్లోజ్ చేసేస్తాను. సాటర్డే ఆర్ సండే అయితే లైవ్లో కానీ లేదంటే కనుక ఇలా వీడియో రూపంలో కానీ మా పాప ద్వారా డ్రా అయితే తీపిస్తాను. మనం రాముడి సేతు ఒక రాసేవాళ్ళం కదా, అలా రాసుకుంటాను. రాసుకున్న తర్వాత మా పాప ద్వారా నేనైతే లక్కీ డ్రా లాగా తీసి ఎవరైతే విన్నర్ అవుతారో వాళ్ళకి నేను గివ్ అవే అయితే ఇస్తానన్నమాట. ఇంతకు నేను ఎంతమంది గివ్ అవే ఇస్తున్నాను, ఏమి ఇస్తున్నాను అని అయితే చెప్పలేదు కదా. ఈ గివ్ అవే నేను 5 మెంబర్స్కి అయితే ఇస్తాను. ఫస్ట్ టైం గివ్ అవే ఇస్తున్నాను కాబట్టి 5 మెంబర్స్ని నేను చూస్ చేసుకున్నాను. ఎందుకంటే దీనికి డెలివరీ ఛార్జెస్ ఉంటాయి. అలాగే నేను ఏదైతే గివ్ అవే ఇస్తున్నానో దానికి కూడా ఎంతో కొంత కాస్ట్ అవుతుంది కదా. సో అందుకని ఒకసారి నేను కూడా చెక్ చేసుకోవాలి కదా ఎంత అవుతుంది ఏంటి అని చెప్పి. ఫస్ట్ టైం కాబట్టి నేను 5 మెంబర్స్ చూస్ చేసుకున్నాను. ఇది కనుక సక్సెస్ అయిందనుకోండి, నేను నెక్స్ట్ టైం ఇంకొంతమందిని పెంచుకుంటూ వెళ్తాను అనమాట. ఈ గివ్ అవే కూడా మన ఛానల్ ఈ స్టేజ్లో ఉండటానికి బేబీ ఫుడ్ వీడియోసే కదా. ఇప్పుడు కూడా నేను బేబీ ఫుడ్కి సంబంధించిందే ఏమన్నా ప్రోడక్ట్ అయితే ఇద్దాం అనుకుంటున్నాను.
అది ఎలా ఏంటి అనేది నాకు కూడా క్లారిటీ అయితే లేదు, ఏమి ఇవ్వాలి అని చెప్పేసి 4-5 అయితే మైండ్లో రన్ అవుతున్నాయి. వాటిలలో చిన్నారులకి ఏది బెస్ట్ అయితే అది నేనైతే ఇస్తాను. 1 or 2 డేస్లో నేను ఇవ్వబోయే గివ్ అవే గురించి కూడా మీకు క్లియర్గా డీటెయిల్గా అయితే చెప్తాను. అప్పుడు వరకు సెలవు. Thank you, thank you so much once again.